Hi guys, welcome to my channel Revathi vlogs. So అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వీడియో ఏంటంటే, ఇవాళ ఆదివారం రోజు మేమైతే కోటప్పకొండ ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాము. సో ఎవరెవరు వెళ్తున్నాము, అక్కడికి ఎక్కడికి వెళ్తున్నాము అన్నది నేను వీడియోలో చూపిస్తాను. చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడైతే మేమందరం రెడీ అయిపోయాము, ఇంకా వెళ్ళిపోవటమే అనమాట కార్ దగ్గరికి.
వెనకాల చాలా ఉన్నాయి కోడి పిల్లలు.
సో అంజిబాబు గారు రెడీ అయ్యారో లేదో చూద్దాం మనం. అప్పుడే మేత కూడా మేస్తున్నారు.
హాయ్.
హాయ్ గాయ్స్, నేనైతే ట్రిప్ వెళ్ళాను అనమాట. స్కూల్లో మమ్మల్ని తీసుకెళ్లారు. ఇది సెకండ్ టైం వెళ్తున్నా.
సో నేనైతే ఇప్పుడే అనమాట, చిన్నప్పుడు ఒకసారి వెళ్ళాము 1-2 సార్లు. సో పెద్ద అయిన తర్వాత అయితే ఇప్పుడే వెళ్ళటం. నేను వీడియోలో అయితే వెళ్ళే దారిలో ఏమన్నా విశేషాలు ఉంటే చూపిస్తాను.
గిల్లమ్మ
I'm lucky. ఒకసారి మా స్కూల్ వాళ్ళు తీసుకెళ్లారు, ఒకసారి ఇప్పుడు వెళ్తున్నా. I'm lucky.
Very good అరే. సో మా విష్ణు రెడీ అయిందో లేదో చూద్దాం.
రెడీ కాలేదన్నమాట.
విష్ణు బేటా.
ముక్కు మీద పెట్టుకొని
కోటప్పకొండ. అప్పుడైతే బాగానే అసలు
సో మరి కోడి పిల్లలు అయితే వదిలేసాము ఇంట్లో. చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. Very good, very good.
నువ్వు
So మా విష్ణు అయితే నవ్వుతుంది నేను వీడియో తీస్తున్నానని.
పోన్లే, పోతున్నా.
పొద్దున్నే ఏంది పిచ్చి అంటున్నారు నన్ను.
అవును మరి పొద్దు పొద్దునే ఎవడు తీస్తాడే?
రేవతి పద రేవతి.
నువ్వు తాళం వేయకుండా నన్ను అంటావేంది బావా?
ఇంట్లో ఉంచి నేను తాళేయమంటావా?
అయిపోతుంది.
స్నాక్స్ తీసుకోండి, అక్కడ పెట్టాను.
సో గాయస్ ఇట్లా చేస్తారనమాట, ఇంట్లో కోఆపరేషనే ఉండదు.
ఇదమ్మా, అరే క్యాచ్.
మరి నాన్న
సో
సారీ మమ్మీ, నేను కోఆపరేట్ చేయట్లేదా?
ఏ ఎవరు చున్నీ లాగింది?
కోడి పిల్లలు
పట్టుకో హరి ఒకసారి.
చూడస్తున్నా.
అరే బయటకు వస్తే మరి లోపలికి తీసుకురా.
డోరే లోపలికి వదిలిపెట్టి డోరేయండి తొందరగా.
తీసుకో తీసుకో.
సో గాయస్ చూడండి, ఇప్పుడైతే 6:30 అయింది, 7 అవ్వబోతుంది. 6 కల్లా రెడీ అవ్వాలని చెప్పారు.
బాయ్ కోడి పిల్లలు ఫస్ట్ టైం మమ్మల్ని వదిలేసి వెళ్తున్నారు.
నేనైతే పావు తక్కువ 5 కల్లా లేచాను. వీళ్ళే రెడీ అవ్వలేదు. విష్ణు అయితే 6:30కి లేచింది.
అసలు ఇప్పుడే 6:30 అయింది తిక్కలు. 5:30.
అంతేలా విష్ణు తిడుతున్నావు నన్ను.
పెట్టగా
నాన్న కోడి పిల్లలు.
సో అదనమాట హరి బేట.
Let's go, చలో. Let's go.
తొందరగా.
ఇప్పుడైతే
ఆంటీ దగ్గర ఉంటాను, మీరు రండి.
మనం ట్రిప్కి అయితే వెళ్తున్నాము. మరి మాతో పాటు ఎవరు వస్తున్నారో చూపిస్తాను మీకు. సో మార్నింగ్ వాతావరణం అయితే చాలా బాగుంటుంది ఇక్కడ ఎన్ఎస్ఎల్లో. ఇక్కడ ఎక్కువగా చెట్లు ఉండటం వల్ల చాలా బాగుంటుంది. కారు ఎక్కడుంది? ఏ చేప
ఎవరో ఇంట్లోంచి పడేసింటారు.
అదే ఎట్లా? సో గాయస్, ఇప్పుడైతే మనం కార్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా విష్ణు అని వాళ్ళ నాన్న అయితే నవ్వుతున్నారు, హరి అని వాళ్ళ నాన్న. మనం పట్టించుకోము. Hi hi uncle. So ఇప్పుడైతే మనం కార్ దగ్గరికి వెళ్దాం.
ఏం చేస్తున్నారమ్మా?
వస్తున్నారా ఆంటీ? తీసుకో.
తాళం వేసావా?
మరి నేను అంత చిన్న కారు పెద్ద కారు
పెద్ద కారు అన్నావు కదా, సరిపోద్ది అసలు?
చూసుకో,
ఎక్కేసావా?
ఎవర్రా ఈ గుడతలు గిడతలు అందరూ మిడతల్లాగా ఎక్కారు. అట్లా తీసుకో.
తాళం ఏది బావా?
ఉండమ్మా ఉండమ్మా, పట్టుకో, తీసుకో.
బావా
ఇగో ఇది అన్నా నీ చెప్పు.
స్నాక్స్ తిన్నావా? అక్కడ ఎందుకు వేస్తారు?
లోపల ఉండు
ఇట్లా కూడా వచ్చాయి కార్లలో.
తాళం చేయి ఎక్కడ పెట్టావు మంది?
జేబులో.
జరుగు.
పట్టుకు రెడీ చేసుకుంటా.
నాకు విండో సీట్ దొరికిందా?
పట్టుకడడి. అరే
నువ్వు ఎప్పుడు వచ్చావు అని చెప్పు.
ఇప్పుడు వీడే డ్రైవ్ చేయబోతున్నాడు రుద్ర.
అది నువ్వు ఇటు ఎక్కుతా, నేను ఇటు చివరి ఎక్కుతాను, నువ్వు మధ్యలోకి ఎక్కు.
వెనక పిల్లలందరా?
ఆడుకొని ఏడ్చుకో.
చలి పుట్టట్లా మనం ఓవరాక్షన్ చేసుకుని వచ్చాం.
జరుగు జరుగు హరి జరుగు.
కానీ మేము చిన్నపిల్లలు కాబట్టి మన కోసం మనం.
హలో,
నువ్వు కూడా తింటావా స్నాక్స్?
ఇది రావట్లేదు.
వీడు చూడు అసలు
ఎట్లా ఉంది? ఏం డ్రెస్ వేసుకున్నావు చూపి?
అయ్యమ్మో, నా చెయ్యి ఇరుక్కునింది.
జీన్స్.
జీన్స్ ఎందుకు వేసుకున్నావే?
బీచ్కి వెళ్తాం.
బీచ్కి మళ్ళీ తర్వాత కదా.
అవును, ఇంటికి వెళ్ళి వచ్చి మళ్ళీ ఎక్కాలి.
హరి విష్ణు అక్కడ ఫోటో నొక్కుదాన్ని
ఆగు. ఓకే, ఈయన్ని ఫోటో
ఇప్పుడు నొక్కు.
ఏమన్నా ABCD చెప్తాను.
ఈడు మెయిన్ అసలు మన బ్యాచ్.
విష్ణు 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 విష్ణు
ఏం కాదు.
అదే అమ్మ
తిడుతున్నాడు నిన్ను.
అరే నీ
నేను కొడతాను.
చిన్న పిల్ల
ఇదే
ఏ ఇంకో ఫోన్ తీసుకొచ్చారా?
చాలా ఒక్క ఫోన్ నాన్నది నీదే.
మా నాన్న వాయిస్తాడు ఈ ఫోన్కి వీడియో తీస్తున్నప్పుడు.
అటు చూడు అటు చూడు అటు చూడు.
ఓకే ఆగమంట.
ఏ స్వెటర్ ఒకటి
ఏ పడతావు పడతావు.
తెచ్చి కూడా వేస్ట్ స్వెటర్.
నేను 2 times వెళ్తాను.
ఆడు ఏమనుకుంటున్నాడు మనకు అవసరమే లేదు.
ఇంక స్టార్ట్ అవుదాం పదా. తలుపు లాగావా ఏసి?
వాడు పార్షాలిటీ మొదలు పెట్టాడు ఆ రోజే వాడి మీద ఉన్న విలువ పోయింది.
బుజ్జి తలుపు లాగావా ఏసి?
నువ్వు లాగి చూసిరాపో.
ఇంక నేను పోను.
ఓ అబ్బాయి
చూడండి చెట్లు ఎట్లా ఉన్నాయో.
ఏ
సో ఎక్కడికి వెళ్తున్నావు అంచిబాబు గారు?
ఆడెందుకు వస్తాడు ఇంకా?
అంచిబాబు గారు, అంచిబాబు గారు
వచ్చి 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 కోటప్పకొండ వెళ్తా.
ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు. అంత చిన్నగా చెప్తే ఎక్కడ వినిపిస్తుంది?
నీ చెవిలో పెట్టుకుంటే నేనేం చేయలేను.
ఇక్కడ వినిపించట్లేవు బాగా నాకు.
కోటప్పకొండ వెళ్తున్నావు. నేను ఇటు చివరి కూర్చుంటాను, వాళ్ళు అటు కూర్చోమన్నా, మధ్యలో కూర్చుంటాను.
సీట్ బెల్ట్ పెడుతుంది.
వెనక్కి వెళ్ళిపోయాను.
నాకు పెట్టుకుంటున్నా
వెనక
మనకి లేదా మరి సీట్ బెల్ట్?
మిడిల్లో వాళ్ళకి లేదు, మిడిల్లో వాళ్ళకి ఇద్దరు దాచినట్టున్నారు.
అంటే ఆడికి ఇవ్వండి, ఆడు చూస్తున్నాడు.
మా మమ్మీ హ్యాండ్ బ్యాగ్ కూడా
తాతయ్య కంటే పట్టించండి, లేకపోతే లేదు.
పాలా
ఏమో ట్రై చేద్దాం అని చెప్పి తీసుకొచ్చాను అక్క, బయటకు వెళ్తున్నాం కదా ఏమో తాత అడుగుతాడు.
అలవాటు చేయాలి పాలు.
నువ్వు హరికి చేసినట్టు. ఏ, ఛీ, నా జుట్టు చెరుపుతారేంద్రా?
హరి అయితే 2 ఏళ్ళు 3 ఏళ్ళు తాగింది.
హాయ్ గాయస్, వీడియో చూశారు కదా. సో మేమైతే ఇంటి నుంచి కారు దాకే వచ్చిందనమాట వీడియో. ఇదే లెంత్ అయిపోయిందని చెప్పేసి ఇక్కడితో ఆపేస్తున్నాను. సో నెక్స్ట్ వ్లాగ్లో మేము కోటప్పకొండకి వెళ్ళే దారిలో మధ్యలో దిగామన్నమాట టీ తాగటానికి. సో అదంతా చూపిస్తాను. సో మిస్ అవ్వకుండా వీడియోస్ అయితే చూడండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా మేము పార్క్ వాటికి కూడా వెళ్ళాము, సో కోటకి, అవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో వస్తూ ఉంటాయి. సో మిస్ అవ్వకుండా ఖచ్చితంగా చూడండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please don't miss, subscribe and like.